ఈ సందర్భంగా హైదరాబాద్ ప్రజలకి వాళ్ళ సహకారాన్ని కోరుతున్నాను. ఆల్రెడీ బాగా సహకరిస్తున్నారు. హైదరాబాద్ పోలీసు మీ పోలీసు, మీకోసం పనిచేసే పోలీసు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా, సమస్య ఉన్నా దగ్గరున్న పోలీస్ స్టేషన్ కావచ్చు, దగ్గరున్న ఏసీపీ కావచ్చు, డీసీపీ కావచ్చు, లేదంటే నాకు మీరు కాంటాక్ట్ చేయవచ్చు, లేదా డయల్ 100 కూడా ఫోన్ చేయవచ్చు. అదేవిధంగా ప్రతి ఒక్క సిటిజన్ కూడా ఒక పోలీస్ ఆఫీసరే. ఆయన కూడా బాధ్యత ఉంది, ఒక సామాజిక బాధ్యత ఉంది. ఆయన దృష్టిలో వచ్చిన ఇల్లీగల్ యాక్టివిటీస్ కావచ్చు, సంశయాస్పద వ్యక్తులు కావచ్చు, సంశయాస్పద anything which comes to their notice should be brought to the notice of the police. వాళ్ళు కూడా ఒక అవేర్ ఉండాలి, వాళ్ళు కూడా అలర్ట్ ఉండాలి, వాళ్ళు కూడా యాక్షన్ అంటే వాళ్ళు మన తెలియపరచాల్సిన బాధ్యత కూడా వాళ్ళపైన ఉంది. సో ప్రజలందరూ కూడా మాకు సహకరించాలి. నేను హైదరాబాద్లో డైరెక్ట్ పని చేయకపోయినా సైబరాబాద్లో పని చేశాను. సైబరాబాద్లో ప్రజలు బాగా అంటే బాగా సహకరించారు పోలీస్కి. సో అదేవిధంగా హైదరాబాద్ పోలీస్ కూడా ప్రజలందరూ కూడా సహకరిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ఆల్రెడీ తెలంగాణ పోలీసు ఒక పీపుల్స్ ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పి పేరుంది. దీన్ని ముందు తీసుకెళ్తూ ఒక పీపుల్ వెల్ఫేర్ పోలీస్ ఒక కాన్సెప్ట్ని తీసుకురావడం జరిగింది. ప్రజా సంక్షేమ పోలీసింగ్, ప్రజలని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ సంక్షేమాన్ని దృష్టి పెట్టుకొని పోలీసింగ్ని చేయడం జరుగుతుంది. సంక్షేమం అంటే సురక్షితమైన జీవనాన్ని నాడి, basically maintenance of law and order. అదేవిధంగా శ్రేయస్ అంటే వాళ్ళ యొక్క రిలేటెడ్ శ్రేయస్ వాళ్ళ డెవలప్మెంట్ కోసం కావచ్చు. మన mainly it related to cyber crime, economic offences. వాళ్ళు ఆరోగ్యం, ఎందుకంటే చాలా రకరకాల డ్రగ్స్ వల్ల లేదంటే అడల్ట్రేషన్ వల్ల కూడా చాలా నష్టపోతున్నారు. వాళ్ళు సమాజమే మొత్తం నష్టపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆనందం అంటే చాలామంది ఈరోజు ట్రాఫిక్ సమస్య వల్ల వాళ్ళు రోడ్ పైన ఎక్కువ టైం గడపడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఆనందం కోసము మన ట్రాఫిక్ పోలీస్ కూడా ఇన్వాల్వ్ చేసి మొత్తం ఒక పీపుల్ వెల్ఫేర్ పోలీసింగ్ కాన్సెప్ట్తోని హైదరాబాద్ పోలీసు ముందుకెళ్లడం జరుగుతుంది. హైదరాబాద్ కూడా ఒక దేశంలోనే ఒక ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీ, విశ్వనగరము.
Hyderabad has its own challenges. Major major పెన్న ముప్పు మనకు డ్రగ్స్. ఈరోజు చాలా చోట్ల కూడా మీరు చూసుంటారు, చాలామంది యూత్, చాలామంది ఫ్యామిలీసు, తర్వాత చివరికి వాళ్ళు సమాజం కూడా నష్టపోవడం జరుగుతుంది. సో డ్రగ్స్ పైన హైదరాబాద్ పోలీసు చాలా ఉక్కుపాదం అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మనము సహించట్లేదు. ఎక్కడి నుంచి ఉన్న గ్యాంగ్స్ని అరెస్ట్ చేస్తాను, ఎక్కడున్న వాళ్ళని కూడా పట్టుకోవడం జరుగుతుంది. అంతకుముందు ఆయన కేసెస్ ఏమైనా, వాళ్ళు ఎవరెవరు అరెస్ట్ అయినారు, ఎబ్స్కాండింగ్ ఉన్నారు, వాళ్ళ కేసెస్ ఏం ప్రాసిక్యూట్ అయినా, whether they been ultimately వాళ్ళు సక్సెస్ఫుల్ ప్రాసిక్యూషన్ అయినా అనేది కంప్లీట్ రివ్యూ చేయడం జరుగుతుంది. వాళ్ళపైన మొత్తం డాటా బ్యాంక్ చేసి ఆల్రెడీ మన హైదరాబాద్లో హెచ్ఎన్యూ అని చెప్పి మన మంచి ఒక వింగ్ ఉంది మన డీసీపీ నేతృత్వంలో. సో ఆ ఒక్క వింగ్ the యాక్టివిటీస్ని మనము స్ట్రెంగ్తన్ చేస్తాము. మనకు అవసరమైతే మ్యాన్ పవర్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన స్టేట్లో ఉన్న అదర్ వింగ్స్ అయిన ఈగల్ కావచ్చు, అదేవిధంగా వేరే స్టేట్లో ఉన్న మన ఇలాంటి డ్రగ్స్ ఎన్ఫోర్స్మెంట్ వింగ్స్తో కూడా మనం కోఆర్డినేట్ చేయడం జరుగుతుంది. అవసరమైతే రెగ్యులర్ మీటింగ్ చేసి, ఎందుకంటే మనము బయట నుంచి కూడా బాగా సప్లై ఉందని చెప్పి తెలిసింది. నేను కూడా ఉదయం కూడా ఎన్సీపీ ఆఫీషియల్స్తో కూడా మాట్లాడితే కూడా వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, మనము I think డ్రగ్స్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత బాగా ఉంది. సో I think మన focus will be on drug. ప్రభుత్వం కూడా దీనిపైన చాలా ఫోకస్ ఉంది. మీరందరూ కూడా చూస్తుంటారు, గత 1.5 సంవత్సరంలో చాలా అంటే చాలా మనము ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్ తీసుకోవడం జరిగింది. హైదరాబాద్ పోలీస్ కూడా వచ్చే రోజు drugs will be their top priority. అదేవిధంగా నెక్స్ట్ మనకు సైబర్ క్రైము, చాలా చోట్ల కూడా చాలా మంది నష్టపోవడం జరుగుతుంది. చాలా మంది అవి కూడా డైనమిక్ అవుతున్నాం. కొన్నిసారి అంతకుముందు ఓటీపీ అన్నారు, కొన్నిసారి యూపీఐ ఫస్ట్ రెడ్యూస్ అయితే మళ్ళీ కూడా అలర్ట్ ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది. అదేవిధంగా మనకు బేసిక్లీ చాలా మంది వాళ్ళు అవేర్ ఉన్నా వాళ్ళందరూ కూడా ఏదో ఒక ఫియర్లో పెట్టి, లేదంటే కొంతమంది అలర్ట్ లేకపోవడం వల్ల ఏదో పనిలో ఉన్నప్పుడు ఏదో వాళ్ళు ఒక లింక్ని క్లిక్ చేయడం కూడా చాలా నష్టం కావడం జరుగుతుంది. I think ఇది బేసిక్లీ ఒక వీక్నెస్ వల్ల, లేదంటే అలర్ట్ లేకపోవడం వల్ల, లేదంటే ఒక భయం వల్లనే వాళ్ళు చాలా మంది నష్టపోతున్నారు. I think అలాంటి ఏమేం కేసెస్ ఉన్నా కూడా రివ్యూ చేసి మనము definitely will take very very stringent action. ఈ మధ్యలో దృష్టి వచ్చింది డిజిటల్ అరెస్ట్ కావచ్చు, మన స్టాక్ అడ్వైజర్ సర్వీస్ ఇస్తానని చెప్పి చాలా మంది చాలా నష్టపోయినారు. డబ్బులు ఊరికే రావు. చాలా మంది స్టాక్ అడ్వైజర్లు పెడుతున్నారు, ఏదో మీకు స్టాక్ మార్కెట్ బూమింగ్ లో ఉంది, స్టాక్ మార్కెట్ ఈ రోజు పెడితే మీకు 1 వీక్ 10 డేస్ లో చాలా డబ్బులు వస్తుంది, చాలా మంది పోతున్నారు. అది కాదు, కష్టపడితేనే డబ్బులు వస్తుంది. There is no substitute for hard work.
డబ్బులు ఊరికే రావు, ప్రజలు అర్థం చేసుకోవాలి. ఏదో మనము ఎవరో చెప్పారని చెప్పి వాళ్ళకు ఫేక్ షీట్స్ చూపిస్తున్నారు, ఫేక్ యాప్స్ చూపించింది. బేసిక్లీ మనం అంతకుముందు కూడా చూశాను, కొన్ని చోట్ల కొన్ని ప్రాంతంలో కూడా వీళ్ళు కొన్ని సెంటర్స్ పెట్టుకొని, కొన్ని యూత్ పెట్టుకొని ఎక్కడ కూడా ఒక కాల్ సెంటర్ నడిపించి వాళ్ళందరూ కూడా ప్రజలను మోసం చేసిన సందర్భాలు ఎక్కువ ఉన్నాం. సో అలాంటి ప్లేసెస్ ఏమాత్రం ఉన్నావా, కొత్తగా ఏమాత్రం తయారైనావా, బయట దేశాల నుంచి ఏమాత్రం ఆపరేట్ అవుతున్నావా అనేది పైన కూడా మనం చాలా క్లియర్ కట్ చూస్తున్నాను. నేను కూడా బయట పోలీస్ డిపార్ట్మెంట్ బయట ఉన్నప్పుడు కూడా చాలా దీనిపైన వేలాది పోస్ట్ పెట్టడం జరిగింది. చాలా మంది millions of people have viewed my post, lot of awareness has come, lot of people are also requesting that there has to be full fledged investigation. ఇవన్నీ కూడా మూలాలకు వెళ్లాల్సిన అవసరం ఎంతో ఉంది. ఆల్రెడీ మనకు ఇక్కడ మన ఉన్న క్రైమ్ బ్యూరో కూడా బాగా చేస్తుంది, బయట మన ఏజెన్సీస్ కూడా బాగా చేస్తాం, బట్ ఇంకా చేయాల్సింది చాలా ఉంది. మనం కూడా ప్రజల్ని ఒకసారి అవేర్నెస్ తీసుకోవడానికి మనం అన్ని హైదరాబాద్ పోలీసు కృషి చేస్తుంది. ఎందుకంటే దానివల్ల కూడా చాలా లాభం అవుతుంది. నేను బయట ఉన్నప్పుడు చూశాను, say no to betting apps అనే ఒక ఉద్యమం స్టార్ట్ చేస్తే it went into viral, millions of people got viewed, people participated in that movement and ultimately it led to the banning of the online betting. దానివల్ల చాలా మంది నష్టపోవడం జరిగింది, చాలా పేరెంట్స్ నష్టపోయినారు. లాస్ట్ అప్పుడు కూడా చూశాను, జగిత్యాలే ఒక రోజు సన్ చనిపోతే ఇంకోటి రోజు వాళ్ళ ఫాదర్ చనిపోవడం జరిగింది. ఎంత చాలా బాధకరము. Especially youth are getting attracted to this online. ఏదో డబ్బులు వస్తుందని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు, అది చాలా నష్టం జరుగుతుంది. I think ఈ సందర్భంలో ఇక్కడ ఉన్న మన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, సెలబ్రిటీస్ కావచ్చు, please don't endorse such advertisements. మీరు అందరూ కూడా నేను కోరుతున్నాను, మీరు don't endorse anything. మీరు సమాజ కోసము, ప్రజల కోసము మంచి పని చేయడానికి కృషి చేయను, కానీ మీరు ఇలాంటి ఆన్లైన్ బెట్టింగ్స్ కావచ్చు, వేరే యాప్స్కి మీరు ఎండోర్స్ చేయవద్దని చెప్పి కోరుతున్నాను. మనం కూడా ఒక గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి, మన పోలీస్ స్టేషన్ లెవెల్ వెళ్ళి, కాలనీస్ వైజ్ కూడా మనము ఈ అవేర్నెస్ క్యాంప్స్ని ఎట్లా కండక్ట్ చేయాలి, బయట అవసరమైతే పబ్లిక్ కూడా ఇన్వాల్వ్ చేసి ఇలాంటి చేశాను. పబ్లిక్ అందరు కూడా నేను అలర్ట్ ఉండాలని చెప్పి కోరుతున్నాను. ముఖ్యంగా ఎవరెవరు ఇంట్లో ఓల్డ్ ఏజ్ పేరెంట్స్ ఉన్నారు, who are pensioners కావచ్చు, డబ్బులు ఉన్న వాళ్ళు కావచ్చు, please children should alert their parents. They should alert their parents that the digital arrest అవుతున్నాము, మీరు అందరు కూడా అలర్ట్ ఉండాలని చెప్పి నేను కోరుతున్నాను. అదేవిధంగా ఈ అడల్ట్రేషన్ అనేది కూడా చాలా ఒక పెద్ద సమస్య అయిపోయింది. చాలా మంది అది తెలియదు. Lot of adulteration happen in all the goods. So దానిపైన కూడా మనము ఒక స్పెషల్ టాస్క్ ఫోర్స్ సెటప్ చేసి దాన్ని కూడా ట్యాకిల్ చేయడానికి మా వంతు కృషి చేయడం జరుగుతుంది. These products have a Direct impact on the health. చాలా మందికి చాలా రకరకాల డిసీజ్ రావడం జరుగుతుంది. సో అదేవిధంగా మనము కొన్నిసారి ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది, but many times we don't act. So I think మనం కూడా మార్కెట్ ఇంటెలిజెన్స్ యూనిట్ అనేది మనము హైదరాబాద్లో పోలీసులో స్టార్ట్ చేయడం జరుగుతుంది. So that we collect information from the market, what's happening in the market, what type of goods are being sold, what should be done అనేది. అవసరమైతే వేరే స్టేక్ హోల్డర్స్తో కూడా మాట్లాడి మనం కూడా ఇది ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి definitely will go heavily on these adulteration gangs also. అదేవిధంగా ఈ ఎకనామిక్ ఆఫెన్సెస్ చేసే వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, బేసిక్లీ మల్టీ లెవెల్ మార్కెటింగ్ కావచ్చు, లేదంటే వేరే టైప్ రియల్ ఎస్టేట్ చీటింగ్ కావచ్చు, అన్ని పైన కూడా చాలా ఉక్కుపాదం ఉంటుంది. Nobody will be spared. I have seen that lot of cases are there, lot of companies are being run in the name of all these things. ఒకరిద్దరిని చేరించాలి, ఇద్దరిని చేయాలని చెప్పి చాలా కంపెనీస్ వచ్చినా basically it is very very rampant in the youth. So all those companies will be information will be collected. దానిపైన చాలా అంటే చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇంకా మనము ట్రాఫిక్ అనేది మనము because of the రోజు రోజు వెహికల్ సంఖ్య పెరగడంతో రోజు వెహికల్స్ చాలా రోడ్డు పైన రావడం జరుగుతుంది. ఈ మధ్యలో కూడా జిఎస్టీ తగ్గిన తర్వాత there is a deep increase of the sales of vehicles. దాని తోడుగా అంతకుముందు కూడా చాలా వెహికల్స్ రోడ్ పైన ఉండడం జరిగింది. ఈ ట్రాఫిక్ పైన మనం ఒక లాంగ్ టర్మ్ గోల్ పెట్టుకొని ఆల్రెడీ హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసు బాగానే పని చేస్తున్నారు, బాగా మంచి కంట్రోల్ ఉంది. కానీ బట్ ఇంకా ఎక్కడెక్కడైనా ఇంటర్వెన్షన్ చేయవచ్చా, మనము ఏం చేస్తే బాగుంటుంది? ఎందుకంటే traffic directly has impact on the health and also on the family time.